హాయ్ ఫ్రెండ్స్, యాడికి పోతున్నావు? చూడండి ఫ్రెండ్స్, ఇగోండి మా ఇంటికాడైతే పూలు చూడండి పైన ఎట్లున్నాయో, మొత్తం ఫుల్ గాసాయి సన్నజాజి పూలు అయితే కొయ్యడానికి అయితే మన మా బావ చెప్పిండు పైన ఉండయి అందవు అనేసి. ఇగోండి మేమైతే మిచ్చిన వేసుకొని కోసుకునేటోళ్ళము. ఇప్పుడైతే అన్ని కింద రాలిపోయినాయండి పూలన్నీ. ఏం చేస్తాం ఫ్రెండ్స్, పూలన్నీ రాలిపోయినాయి మొత్తం. మా ఇంటికైతే వచ్చామండి మేము. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, జామకాయలు అయితే ఫుల్ ఉండయి, మొత్తం చెట్టు నిండా ఉండయి. ఇదిగోండి మొత్తం చూపిస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇదిగోండి చెట్టు నిండా ఉండయి జామకాయలు అయితే ఫుల్ గాసాయి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే మా అమ్మ ఎంతో కష్టపడి నాటుకుంది చెట్లన్నీ. జామకాయలు, మందారం పూలు కానీ మొత్తం ఉండయండి మాకు. మల్లె చెట్టు చూడండి ఎంత పెద్దదో. కానీ మేమైతే ఇక్కడ లేమండి ఇప్పుడు ప్రస్తుతానికి. కరివేపాకు చెట్టు. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి మా ఇండ్లు, మా ఇంటికైతే గిద్దలూరుకి అయితే వచ్చామండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.